స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడిను డాక్టర్ రమేష్ గాజులా ఎండోస్కోపిక్ స్పైన్ ఆర్థో సర్జన్ అండ్ పెయిన్ ఫిజిషియన్ పెనిషియా స్పైన్ పెయిన్ ఆర్థో అండ్ స్లీప్ సెంటర్ ఉప్పల్ హైదరాబాద్ ఈ రోజు సిదిపేట్ మార్కెట్ యార్డ్ లో వడ్ల కొనుగోలు కేంద్రము మరియు మక్కల కొనుగోలు కేంద్రం ప్రారంభం చేయడం జరిగింది కానీ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మక్కల కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేయడంలో చాలా ఆలస్యం చేయడం జరిగింది ఇప్పటికే సిద్దిపేట మార్కెట్ యార్డ్లో పద్నాలుగు వేల క్వింటాళ్ళ మొక్కలు దళార్లకు మధ్యవర్తులకు అమ్ముకోవడం జరిగింది అంటే ఈ కొనుగోలు కేంద్రాలు ఆలస్యంగా ప్రారంభించడం వల్ల మక్క పండించిన రైతులు పదహారు వందలకు పద్దెనిమిది వందలకు మధ్యవర్తులకు ఇప్పటికే అమ్ముకోవడం జరిగింది పైగా ఇప్పుడు మళ్ళీ కొత్త నిబంధన ఏం పెడుతున్నారంటే ప్రతి ఎకరాకు కేవలం పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటామంటున్నారు జనరల్గా రైతు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల్ మక్కలు పండిస్తాడు అంటే పద్దెనిమిది క్వింటాల్ మక్కలే మేము మద్దతు ధరకు కొంటాము మిగతా మొక్కలు బయట అమ్ముకోండి అంటే మళ్ళీ పదహారు వందలకు అమ్ముకోవాలి కదా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా పండిన పంటంతా కొంటామన్నారు బోనస్ ఇస్తామన్నారు మళ్ళీ ఎందుకు ఈ కోతలు పెడతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ మక్క రైతుని అడిగినా కూడా ఇరవై ఐదుకు తక్కువ ఏ రైతు కూడా పండదు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు మొక్కలు పండుతాయి కానీ మీరు ఇలా పద్దెనిమిది క్వింటాలే కొంటామంటే మరి మీద ఉన్నటువంటి ఆ పది పన్నెండు క్వింటాలు ఎక్కడ అమ్ముకోవాలి అది తక్కువ ధరకు అమ్ముకోవాలన్నా ఇదేమి నియమ నిబంధనలు ఆనాడు నువ్వు ఏం చెప్పినావు ప్రతి గింజ మద్దతు ధరించి అన్నావు ప్రతి పంటకు బోనస్ ఇస్తాను బోనస్ అయితే దిక్కే లేదు కనీసం పండిన పంటనన్నా కొనవయ్యా అంటే అది పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటామని చెప్పి ఇలా రైతుల ఉసురు పోసుకుంటున్నారు ఆ సెంటర్లు కూడా అడగంగ అడగంగా అరిగోస పెట్టి అట్ట చూడు దొంగలు పెట్టడాక ఆరు నెలల కుక్కలు మరిగినట్టు ఇలా పంటంతా అమ్ముకున్నాక ఈ కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేస్తా ఉన్నావు పోనీ అదన్న మొత్తం కొంటావా అంటే దాన్ని కూడా మేము కోతలు పెడతా అనేటువంటి పద్ధతి మంచిది కాదు దయచేసి మక్కల మీద ఏదైతే నియంత్రణ పెట్టారో నిబంధనలు పెట్టారో దాన్ని ఎత్తివేయాలని రైతు పండించిన పంటంతా కూడా వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి ఈరోజు నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఇవాళ రేవంత్ రెడ్డి గారు నీ పనంతా సగం సగం ఏదన్నా కొనెళ్ళిన ఆదాయాన్ని నువ్వు రుణమాఫీ చేస్తాంటివి సగం చేస్తేవి సగం ఎగ్గొడితే రైతు బంధు ఇస్తాంటివి రెండు పంటలు ఇస్తేవి రెండు పంటలు ఎగ్గొడితే బోనస్ ఇస్తాంటివి అన్ని పంటలకు ఎగబెట్టి ఒకటే ఒక్క వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తా అన్నావు ఆ బోనస్ కూడా ఒక పంటకి ఇచ్చిన ఒక పంటకి ఎగ్గొట్టి అదే విధంగా మక్కలు కొంటాంటివి సగం మక్కలు కొంట సగం బయట అమ్ముకోవనబట్టి అంతా సగం సగం ఆగం ఆగం ఉన్నది రేవంత్ రెడ్డి పాలన ఏదైనా ఒకటన్నా కొనివల్లి ఆదాయాన్ని రుణమాఫీ సగమే చేస్తే బోనస్ ఒక పంటకి ఇస్తేవి ఒక పంటకు ఎగ్గొడ్తీవి రైతు బంధు రెండు పంటలకు ఇస్తేవి రెండు పంటలకు ఎగ్గొడ్తీ మక్కలు కొనవయ్య అంటే సగం కొంట సగం బయట అమ్ముకోన నీ ఏందిది దయచేసి రైతులకు ఇచ్చిన మాట నిలుపుకో పంట మొత్తం కోను రైతులందరికీ రుణమాఫీ చేయి అన్ని పంటలకు బోనస్ ఇవి రైతులందరికీ అన్ని పంటలకు కూడా మరి రైతు బంధు అందించాలని డిమాండ్ చేస్తాం తెలుగులో న్యూస్ కి ఫస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్ సోషల్ మీడియా ట్రెండ్స్ కి వన్ స్టాప్ సొల్యూషన్ లైఫ్ టీవీ యాప్ వాయిస్ సర్చ్ ఆప్షన్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది